తిరుపతిలో గోశాల రాజకీయం వేడెక్కింది. నేతల పోటీ పోటాపోటీ పర్యటనలతో పోలీసులు అలర్ట్ అయ్యారు. గోవుల మరణాలపై తప్పుడు ప్రచారం ఖండించేందుకు గోశాలకు రానున్నారు టీడీపీ సభ్యులు. భూమన కరుణాకర్ రెడ్డిని ఇంటి వద్దే నిర్బంధించారు పోలీసులు. ఇక తిరుపతిలో వేడెక్కింది గోశాల రాజకీయం. ఎమ్మెల్యేల సందర్శన తర్వాత గోశాలకు వెళ్లమని భూమనకు పోలీసులు సూచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డిని ఇంటి దగ్గరనే అదుపు చేశారు. తిరుపతిలో గోశాల రాజకీయం వేడెక్కింది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. టీటీడీకి చెందినటువంటి ఎస్వి గోశాలలో గోవుల మరణాలపై రగడ కొనసాగుతుంది. వైసీపీ అధికార ప్రతిపక్షాల మధ్య కూడాను గోవుల మరణాలను నిర్ధారించేందుకు ఇవాళ గోశాలకు వెళ్తానన్నారు మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే ఆయన్ను ఇంటి దగ్గర నిర్బంధించినట్టుగా తెలుస్తుంది. గోవుల మరణాలపై తప్పుడు ప్రచారం ఖండించేందుకు ఇటు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా గోశాలకు రాబోతున్నారు. ఏ నేపథ్యంలోనే భూమన కరుణాకర్ రెడ్డిని ఇంటి వద్దే నిర్బంధించారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి
తిరుపతిలో ఒక రకమైన హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. గత వారం రోజులుగా ఒక చిన్న వివాదం తిరుపతిలో తలెత్తింది. ప్రత్యేకించి టీటీడీకి చెందిన ఎస్వి గోశాలలో పెద్ద ఎత్తున అంటే వందలాదిగా గోవులు మరణించాయంటూ వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా గోవుల మరణాల ఫోటోలు విడుదల చేశారు. అప్పటి నుంచి కూడా వివాదం మొదలైంది. ఆయన కౌంటర్ గా టీడీపీ నేతలు, జనసేన కూటమి నేతలు మొదటి నుంచి కూడా ఆయన ఖండిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. తాను గోవుల మరణాలపై ఆధారాలు సమర్పిస్తాను, తనను గోశాలలోకి అనుమతించాలని, ఇవాళ తాను గోశాలలోకి వెళ్తానని నిన్న కరుణాకర్ రెడ్డి ప్రకటించారు. ఇదే నేపథ్యంలో కూటమి ఎమ్మెల్యేలంతా కూడా ఆయన కౌంటర్ ఇచ్చారు. తామే తాము కూడా వస్తాము గోశాలకి, అక్కడ ఆ గోవులు మరణాలంతా కూడా తప్పుడు ప్రచారం చేసి నిరూపిస్తామంటూ కూడా వాళ్ళు సవాల్ విసిరారు. అనుకుని తడువుగా కూటమి ఎమ్మెల్యేలు పలు అంటే జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలంతా కూడా కొద్దిసేపటి క్రితమే ఎస్పీ గోశాలకు చేరుకున్నారు. అయితే పరిస్థితి చేదారుతున్న అనుమానం నేపథ్యంలో పోలీసులు ఎవరైతే వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డిని ఇంటి వద్దే నిలువరించారు. ఈ తెల్లవారుజామున ఆయన ఇంటిలోనే ఉంచారు. ఎందుకంటే మీ గోశాలకు ఇప్పుడు పోవద్దండి, ఎమ్మెల్యేలంతా పోయి వచ్చిన తర్వాత తిరిగి మిమ్మల్ని గోశాల సందర్శనకు అనుమతిస్తామంటూ కూడా కరుణాకర్ రెడ్డి నచ్చచెప్పే ప్రయత్నం కొనసాగిస్తారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు మాత్రం గోశాలకు చేరుకున్న కరుణాకర్ రెడ్డి పోలీసుల నిర్బంధం వల్ల చేరుకోలేకపోయారు. మొత్తంగా ఒక టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ఎమ్మెల్యేలు గోశాల సందర్శించి మరి కాసేపట్లోనే అంతా కలిసి మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మాధవి,
మురళి అంటే భూమన ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఏంటి? అక్కడ ఆయన కూడా నువ్వు అటు గోశాలను సందర్శిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే పోలీసులు ఆయనైతే మేము హౌస్ అరెస్ట్ చేయలేదు, కేవలం కాసేపు ఆగిన తర్వాత తిరిగి ఆయన్ని గోశాలలోకి అనుమతిస్తాము. ఎమ్మెల్యే అసలు ఇద్దరు ఒకేసారి పోతే పరిస్థితి లా అండ్ ఆర్డర్ వచ్చి అదుపు తప్పే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేల సందర్శన తర్వాత ఈయన్ని కూడా గోశాలలోకి పంపిస్తామంటూ కూడా పోలీసులు చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ వైసీపీ నేతలు మాత్రం వ్యవహారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. తాను మొదటగా వస్తానని పిలిపించానని, కాబట్టి వాళ్ళని అనుమతించి తనను అనుమతించకపోవడం పట్ల ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. మొత్తంగా ఎమ్మెల్యేల సందర్శన తర్వాత కరుణాకర్ రెడ్డి గోశాలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం టెన్షన్ వాతావరణం ప్రస్తుతం తిరుపతిలో కొనసాగుతూ ఉంది.
అలాగే పోలీసులు కూడా ఎలాంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు? ఎందుకంటే ఇటువైపు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతుంది, సందర్శిస్తానని కూడా చెప్పారు. సో ఎవరెవరు వస్తున్నారు, ఏ టైంలో రావడం జరుగుతుంది?
అంటే మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా చెందిన ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పుడే గోశాలకు చేరుకున్నారు. వారంతా కూడా గోశాల లోపలికి వెళ్తారు. నిజంగా గోశాలలో గోవుల మరణాలు సంభవించాయా? ఒకవేళ సంభ సంభవించి ఉంటే అవి సాధారణ మరణాలా లేక మరేదైనా మానవ తప్పిదం ఉందా అన్న కోణంలో కూడా ఎమ్మెల్యేలు పరిశీలించే అవకాశం ఉంది. అయితే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఉద్దేశపూర్వకంగా గోవుల మరణాలపై రాజకీయం చేస్తున్నాడు కరుణాకర్ రెడ్డి, దీనికి తగిన బుద్ధి చెప్తాము, తను ఇక్కడికి రావాలంటూ కూడా ఎమ్మెల్యేలు గట్టిగా నిలదీస్తున్న పరిస్థితి. బట్ కరుణాకర్ రెడ్డి మాత్రం ఇంటికే ప్రస్తుతం పరిమితమై ఉన్నారు. ఆయన వీరి సందర్శన తర్వాత ఆయన తిరు ఇక్కడ గోశాలకు వచ్చి ఈ గోవుల మరణాలపై మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది.
Right, thank you Murali.
Madhavi.